మేమైతే దర్శనం, పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకున్న తర్వాత ఫంక్షన్ హాల్కి అయితే వచ్చినాము. కింద టిఫిన్ చేసి పైకి అయితే ఎక్కినాము. ఫంక్షన్ స్టార్ట్ అయింది. ఇక మా మరిది అన్నట్టు, మా మామయ్య వాళ్ళ బాబాయ్ మనవడు బిడ్డ చెవులు కుట్టించే ఫంక్షన్ అన్నట్టు ఇది. ఫస్ట్ అయితే మా మరిది వాళ్ళ అక్కకు, పెద్ద అక్కకి బట్టలు పెడుతున్నాడు. అబ్బాయికి ఇద్దరు అక్కలు అన్నట్టు, అబ్బాయి ఒక్కడే. ఆ అబ్బాయి పాల్వంచ అమ్మాయిని చేసుకున్నాడు పెళ్ళి. అమ్మాయి ట్రైన్ గూడ్స్ డ్రైవర్. అబ్బాయికి కూడా వాళ్ళ మామ జాబ్ వచ్చింది. ఇక చెవులు కుట్టించే ఫంక్షన్ పెట్టుకొని అందరిని అయితే జాబ్ వచ్చిన సందర్భంగా పిలవడం జరిగింది. మేము ఫంక్షన్కి వెళ్ళేసరికి అయితే స్టార్ట్ అయింది. ఇంకా రెండో అక్క బావకి బట్టలు పెడతా ఉన్నాడు. ఫంక్షన్ అయితే చాలా చక్కగానైతే జరుగుతుంది. మేము పోయేసరికి చెవులు కుట్టించిర్రు. పైకి ఎక్కేసరికి, టిఫిన్ తిని పైకి ఎక్కేసరికి టైం అయిపోతుంది, మంచి టైం అని చెవులు అయితే కుట్టించిర్రు. ఇంకా అందరికీ బట్టలు పెట్టుడు అయితే స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. ఈమె చిన్న ఆడపడుచు, బావకు బట్టలు, ఆడపడుచుకు చీర, పిల్లలకి బట్టలు అట్లా పెట్టనైతే పెడుతున్నారు. ఇక రెండు ఫ్యామిలీలు అయితే ఫోటో దిగిర్రు, అబ్బాయి వాళ్ళ నానమ్మ. ఇక మళ్ళీ పెద్ద ఆడపడుచు బట్టలు పెడతా ఉంది తమ్మునికి, మరదలికి. ఏం గిఫ్ట్ తెచ్చింది, ఉంగరం తెచ్చిన కావచ్చు, పెట్టినైతే పెడుతుంది. బట్టలు అయితే పెట్టేసింది. ఆ తర్వాత ఇంకా మా మరిది వాళ్ళ అత్త మామ కూడా బట్టలు పెట్టారు వాళ్ళు, అమ్మాయి తల్లిదండ్రులు అన్నట్టు. వాళ్ళకు బొట్టు పెట్టి అయితే బట్టలు పెట్టారు. కూతురు అల్లుడైతే బట్టలు అయితే పెట్టారు. పెట్టి ఒక ఫోటో అయితే స్టిల్ ఇస్తున్నారు, ఇక చూడండి. ఆ తర్వాత ఇక మా ఆడపడుచు నా కాడికి వచ్చింది. మా చిన్నత్త కూతురు, ఇంకో ఇద్దరు తోడికోడల బిడ్డలు నాకు ఆడపడుచులు కావాలి, ఇక వదినకు హాయ్ చెప్పాలి, వీడియో పెట్టుకుంటుందని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత అమ్మాయి వాళ్ళ అబ్బాయికి మేనత్త అన్నట్టు బట్టలు పెట్టింది. వీళ్ళేమో పిన్ని బాబాయి బట్టలు పెడుతున్నారు. ఆ తర్వాత ఒక ఫోటో, ఫ్యామిలీ ఫోటో దిగారు.
ఇంకా తర్వాత వాళ్ళ కుటుంబం మట్టుకు దిగారు. పెదనాన్న, బాబాయ్, పిన్ని అందరు కలిసి ఒక ఫోటో దిగిర్రు. ఆ తర్వాత చిన్నక్క బట్టలు పెడుతుంది. చిన్నక్క చిన్న బావ అయితే బట్టలు పెడుతున్నాడండి సరదాగా. అమ్మాయి వాళ్ళ పెద్దక్క పాపకైతే ఉంగరం పెడతా ఉంది. ఆ తర్వాత మా అత్తయ్య వాళ్ళ రెండో ఆడబిడ్డ అన్నట్టు ఆమె మా పిన్ని కావాలి. మా పెద్ద పిన్ని కొడుకు చివరైన బ్లూ కలర్ డ్రెస్ అయింది మా ఆ పిన్ని కొడుకు వాళ్ళైతే ఒక ఫోటో దిగారు. ఆ తర్వాత వీళ్ళు పోగుల మీద బట్టలు రెండో అక్క అమ్మాయి వాళ్ళ ఈమె రెండో అక్కయ్య బట్టలు పెడతా ఉంది. ఆమె కూడా ఉంగరం తెచ్చిందో మరి ఏం తెచ్చిందో పెడతా ఉంది చూడండి. ఈ ఫోటోగ్రాఫర్ వాళ్ళు అన్ని లైట్లు పెట్టి ఏం పడకుండా అడ్డుగా ఉన్నది. ఏదో విధంగానైతే సరే మా వాళ్ళది కదా తీయాలనేసి వీడియో తీశాను. ఆ తర్వాత ఒక ఫోటో దిగారు. అమ్మాయికి రెండో అక్క, బావ, ఒక కూతురు, ఒక పాప ఫోటో అయితే ఇంకా దిగారు. అమ్మ, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వాళ్ళ అమ్మ, నాన్న, ఫ్యామిలీ. మంచిగా అనిపించింది. మా అక్క చెల్లెలు గుర్తొచ్చిందండి నాకు. మా అక్క చెల్లె ఉంటే కూడా మేము అట్నే దిగేవాళ్ళం. ఇగో మా మరిది వాళ్ళ అమ్మ, మా రెండో అత్తయ్య అన్నట్టు వచ్చి మా దగ్గర ఎట్లుందిరా, ఎట్లా చేస్తారని అడుగుతుంది. బాగుందని చెప్పిన. ఇంకా మిగతా వాళ్ళు మేనత్త, మేనత్త బిడ్డ ఫోటోలు అయితే దిగుతూ ఉన్నారు. అబ్బాయి వాళ్ళ మేనత్త. ఇక మా అత్త పిన్ని కొడుకు వాళ్ళ అల్లుడు, మళ్ళీ అల్లుడు వచ్చినాక స్టేజ్ ఎక్కి దిగిరు. ఇక అమ్మాయిని అయితే మంచిగా ఫోటోలు దింపుదామంటే ఏడుస్తూ ఉంది. పూలు చల్లడం అవన్నీ చేయడం అయితే చేసుకుంటా చాలా ఎంత చేసి ఏడుస్తుంది మా అమ్మాయి. వాళ్ళ పెద్దమ్మకు బాగా దగ్గరగా ఉంది. ఆమె చూసుకుంటుంది, జాబ్ పోతుంది కాబట్టి. మేమైతే ఇంకా స్టేజ్ ఎక్కి మా చిన్నత్తయ్య నేను ఒక ఫోటో అయితే దిగినాం. ఆ తర్వాత ఇక బేబీ ఫంక్షన్ అయిపోయింది కదా, పాలు తాగుతుంది వాళ్ళ పెద్దమ్మ. జుట్టు తీసి జుట్టు వేసి చికాకు చేస్తుందని పాలు అయితే తాగిపిస్తుంది. ఏడుస్తుంటే సెల్ ఇచ్చింది వాళ్ళ పెద్దమ్మ. ఇక దాని స్టైల్ చూడండి, ఎంత చక్కగా స్టైల్ పట్టుకొని ఆడుతుంది. ఇక రావి అంటే ఒక చిన్నగా అడుగులు వేస్తుంది. మా ఆకుల ఫ్యామిలీ ఫోటో అయితే దిగినామండి అందరం. ఇక మా ఆడపడుచు ఇక వాళ్ళ స్వీట్ తెచ్చి తినిపిస్తే మా చిన్నత్తమ్మ అంటుంది కదా, మన స్వీట్ మనకే తినిపిస్తుంది మా ఆడబిడ్డ చూడంటుంది. అయితే మళ్ళీ అంత ప్రేమ ఉంటే అంతే చాలని అయితే నేనన్నా. ఫంక్షన్ అయిపోయింది. ఆ తర్వాత మేము బస్ స్టాండ్కి వచ్చినాం. ఇంటికైతే బయలుదేరిన మా చిన్నత్తయ్య, నేను, మా పిన్ని. గబ్బిలాలు చూడండి, చెట్టు రెండు ఉన్నాయి పాల్వంచ బస్ స్టాండ్లో. ఇదైతే జరిగింది. ఓకేనండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.